హాయ్ అండి, ఇవాళ మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక 4 గ్లాసుల దాకా పొట్టుతో ఉండే మినపప్పుని వేసుకోండి.
ఈ
మినపప్పుని ఒక ప్యాన్లో వేసుకొని గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ దాకా రైస్ వేసుకొని ఇవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని పక్కకు తీసి ఆరబెట్టుకోండి.
ని ఇవి
ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇవి కొంచెం లైట్గా బరకుండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడే ఒక 7-8 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి.
నెక్స్ట్
ఇక్కడ ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా బెల్లం వేసుకోవాలి. 4 గ్లాసుల మినపప్పుకి ఒక గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మినపప్పు బెల్లం రెండు కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక్కొక్క పలసిస్తూ వదిలేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకొని ఒక ప్యాన్లోకి వేసుకోండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇలా ఒక కప్పు నెయ్యిని వేడి చేసుకొని కొంచెం కొంచెం పిండిలో వేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి.
సో అంతేనండి, మినప సున్నుండలు రెడీ అయిపోయాయి.
వీడియోకి ఒక లైక్ చేసి నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.